వస్త్ర పరిశ్రమ సంక్షోభం కారణంగా మొత్తం మూతపడ్డది. దీనికి ప్రధాన కారణం గతంలో కొనసాగించినటువంటి స్కీములన్నీ మొత్తం ఏకాఏకిగా ప్రభుత్వం బంద్ చేయడం, అదేవిధంగా ప్రధానంగా ఉన్నటువంటి కరెంటు సమస్య అది ఇప్పటిదాకా ఫోర్త్ కేటగిరీలో సబ్సిడీ రకంగా మొత్తం కొన ముప్పై సంవత్సరాలు కొనసాగుతూ వస్తూ ఉంది. దాన్ని మొత్తం తీసేసి థర్డ్ కేటగిరీలో కే కేటాయించడం వల్ల దేశవ్యాప్తంగా ఎక్కలేని విధంగా పవర్లూమ్ పరిశ్రమ సిరిసిల్లలోనే మరి థర్డ్ కేటగిరీ కింద ఎనిమిది రూపాయల ముప్పై పైసలు యూనిట్కి విధించడం వల్ల పెనుభారంగా మరి మొత్తం సాంచాలు బంద్ పడ్డాయి. అదేవిధంగా పాత మార్కెట్ లేకపోవడం, మరి ఉన్నపళంగా ప్రభుత్వం ఆర్డర్లు బంద్ చేయడం, మరి ఇది దా ఈ రకంగా చే ప్రభుత్వం చేయడం వలన మరి ఇక్కడ పరిస్థితి దారుణంగా మారి ఇక్కడ ముప్పై వేల మంది కార్మికులు రోడ్ల మీద పడ్డారు. మరి ఇప్పటికే పది మంది కార్మికులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం గత ప్రభుత్వం కొనసాగించిన స్కీములన్నీ కొనసాగించి కేవలం ఇక్కడ నేత కార్మికులకు సంబంధించిన స్కీములని ఆపేయాలో ఎంతవరకు సమంజసమని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికే ఏడు మాసాల సంధి అందరికీ ముఖ్యమంత్రి కాంచెలు మొదలు పెట్టుకుంటే అందరు అధికారులకు, అటెండర్ల కాంచెలు అందరికీ కూడా మేము వినతి పత్రాలు ఇచ్చినాం. అయినా స్పందన లేదు. గత వారం రోజులు మేము ఇక్కడ సిరిసిల్ల మరి రిలే దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ హైదరాబాద్ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఒక పక్క ఆందోళన కొనసాగుతూ ఉన్నా మరి మరో పక్క ఇక్కడ సెస్ అధికారులు దుర్మార్గంగా దౌర్జన్యంగా వివరిస్తూ ఇక్కడ బిల్లులు కట్టాలని వేధింపుతూ సాంచాలలో ఉన్న కరెంట్ మీటర్లు కట్ చేసి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఈ రకంగా కావాలని కక్ష ధోరణిగా ఇక్కడ వివరిస్తూ మొత్తం వస్త్ర పరిశ్రమ మొత్తం ధ్వంసం చేసే విధంగా ఈ ప్రభుత్వం ఇక్కడ సెస్ అధికారులు చేస్తూ ఉన్నారు. కార్మికులకు ఉపాధి లేక తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ మన పాలకులకు కావచ్చు, ప్రతిపక్ష నాయకులకు కావచ్చు, అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే ఈ సమస్య ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి ఈ సమస్య పరిష్కరించాలని మంత్రి కేటీ మాజీ మంత్రి కేటీఆర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ బండి సంజయ్ గారికి, అట్లాగే ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తాను. మేమైనా రాజకీయాలు ఉంటే మీరు మీరు చూసుకొని కానీ మా నేతన్నల జీవితాలతో ఆటలాడద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వెంటనే ఈ సమస్య పరిష్కారం కాకుంటే, మరి ఇలా ఉపాధి కల్పించకుంటే, మరి కార్మికుల సమస్యలు పరిష్కారం కాకుంటే పెద్ద ఎత్తున మరి ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ, నా పేరు Musham Ramesh, powerloom workers union C I T U.